అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము రాజమండ్రి వచ్చాము అంటే తప్పనిసరిగా కడియపు లంక వెళ్తాం అనమాట అండి. కడియపు లంకలో పూల మార్కెట్ ఉంటుందన్నమాట. పువ్వులు చాలా చవకగా ఉంటాయి. ఇది హోల్సేల్ పూల మార్కెట్. ఇక్కడి నుంచే చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ కూడా పూలు సరఫరా అవుతాయి అన్నమాట అండి. అలానే ఇక్కడ దొరికే రకరకాల పూలకి రకరకాల ప్రైజులు ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజే వాటి రేట్లు కూడా మారుతూ ఉంటాయి. పండగలు అటువంటివి ఉంటే కనుక కొంచెం ఖరీదు ఎక్కువే ఉంటాయండి. చామంతులు ఎంతండి? గులాబీ ఏ పువ్వులైనా సరే కేజీల చొప్పున కొనుక్కోవాల్సిందే. పువ్వులు కొనుక్కోవాలి అని అంటే ఇక్కడ కవర్లు కొనుక్కోవాలండి ఫస్ట్. ఆ కవర్లు కూడా అక్కడే అమ్ముతూ ఉంటారనమాట. కవర్లు కొనుక్కుని ఇక ఈ పూలు తీసుకోవటానికి వచ్చాను. ఈరోజు కొద్దిగా ఖరీదుగానే ఉన్నాయండి. బంతి పువ్వులు అయితే తక్కువ ప్రైస్ ఉన్నాయి, కానీ చామంతులు అయితే కేజీ నూట యాభై ఉన్నాయి. గులాబీలు వంద రూపాయలు, లిల్లీ పూలు వంద, విరజాజులు సన్నజాజులు వంద రూపాయలు ఇలా ఉన్నాయి అన్నమాట అండి. నేను అన్ని రకాలు కూడా పువ్వులు ఒక్కొక్క రకం అన్నీ తీసుకున్నానండి. ఓకే అండి, బాయ్. బంతి పువ్వులు, చామంతులు, గులాబీలు, లిల్లీలు, సన్నజాజులు ఇన్ని వెరైటీస్ తీసుకున్నాను. ఓకే, పువ్వులు తేంగానే ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా అండి? అందరికీ పంచిపెట్టేయటం. ఇన్ని రకరకాల పువ్వులన్నీ తెచ్చి అందరికీ పంచిపెట్టడం అంటే నాకు చాలా సరదా అనమాట అండి. ఏమండి, మన ఆడవాళ్లలో పువ్వులు ఇస్తే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదండి. పువ్వుల్ని చూడంగానే మనకి ఒక రకమైన ఆనందం కలుగుద్దండి. అలానే అందరికీ తలా అన్నన్ని పువ్వులు పంచుకుంటే నాకు ఆనందంగా ఉంటుంది. పువ్వులు తీసుకున్న వాళ్ళు కూడా ఆనందంగా దేవుడికి పూజ చేసుకుంటారు, వాళ్ళ దేవుడికి పెట్టుకుని అనే ఉద్దేశంతో పువ్వులు పంచిపెట్టడానికి ఎక్కువ ఇష్టం చూపిస్తానండి. అలానే విరజాజి పూలు ఉన్నాయి చూడండి, అవి ఇక సందలాడిపోతే విచ్చుకుపోతాయి అన్నమాట. అయ్యయ్యో ముందే తలా ఇన్ని పంపించామనుకోండి, అందరూ మాల కట్టుకుంటారు కదా, దేవుడి పటాలకి వేసుకుంటారనే ఉద్దేశంతో బేబీని రమ్మన్నాను అనమాట అండి. తలా అన్ని పువ్వులు పంచిపెట్టేయమ్మా అని చెప్పి బేబీని రమ్మనమని ముందు ఈ పువ్వులన్నీ కలిపి వేసుకున్నానుగా, వేటికయ్యి బేషన్లో తీసుకుంటున్నాను.
బేబీ పూల దుకాణం తెరిచాను చూడు. దేవుడికి ప్రసాదం పెట్టే ఇత్తడి గిన్నెలు ఉంటాయి అన్నమాట అండి నా దగ్గర. ఆ గిన్నెల్లో ఈ జాజి పువ్వులు తీశాను. మిగతా ఇక లిల్లీ పువ్వులు, గులాబీలు ఇటువంటివన్నీ కూడా కవర్ల్లో వేసి ఇచ్చాను అనమాట అండి. ఈ పువ్వుల్ని అందరికీ మా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ కూడా ఇచ్చిరమ్మనమని చెప్తే బేబీ వచ్చి ఇస్తుంది అనమాట అండి. చెప్పాను కండి, ఈ పువ్వుల్ని కొంచెం పెందలాడే ఇస్తే మాల కట్టుకుని వేసుకుంటారనే ఉద్దేశంతో. అసలు టాస్క్ ఏంటో తెలుసండి, నేను పువ్వులు మాల కట్టడం. నేను మాల కడతానండి, నాకు కూడా వచ్చు. అలానే మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా సాయం చేస్తారు. బేబీ, చిట్టి, పద్మగారు, ఆదిలక్ష్మి గారు వీళ్ళంతా కూడా నీ దేవుడికి మాల కట్టడం అంటే తప్పనిసరిగా హెల్ప్ చేస్తారండి. పువ్వులు ఆశ కొద్దీ ఎక్కువ తెచ్చుకుంటాను, కానీ ఈ పువ్వుల్ని చూసినప్పుడల్లా కూడా నాకు ఆనందంతో పాటు కంగారు కూడా వచ్చేస్తూ ఉంటుందండి. ఇవి ఎక్కడ వడిలిపోతాయో, ఆ వడిలిపోయేలోగానే అంటే వాటి ఆ ఫ్రెష్నెస్, తాజాదనం ఉన్నప్పుడే అందరికీ పంచిపెట్టుకోవాలనేది ఒక తాపత్రయం. అలానే ఈ పువ్వుల్ని ఎప్పుడెప్పుడు మాల కట్టి పూజా మందిరంలో దేవుళ్ళందరికీ అలంకరిద్దామా అని చెప్పి ఇంకేదో నిద్రాహారాలు ఉండవు అంటారు చూడండి, అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. అంటే ఈ పువ్వులన్నీ నేను ఒక్కదాన్నే కట్టనులేండి, మా వాళ్ళందరూ కూడా వచ్చి దేవుడికి అనేసరికి అందరూ మాల కట్టి ఇస్తారండి, హెల్ప్ చేస్తారు. బేబీ వాళ్ళ అమ్మాయి అత్తవారింటికి వెళ్తుంది అనమాట అండి. కొద్దిగా లేట్గా వస్తామా అంటే అని చెప్పేసరికి సరే వాళ్ళ అత్తవారింటికి కూడా పువ్వులు పంపిద్దాము అని చెప్పి ఇలాగ ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. అన్ని వెరైటీస్ రెండు బాక్సుల్లో ప్యాక్ చేసి బేబీ వాళ్ళ వియ్యంకులకి పంపించాను. వారికి కూడా చాలా భక్తి అండి. పూజా మందిరాన్ని ఎంత అందంగా అలంకరిస్తారో మన ఫ్యామిలీ మెంబర్సే వారు కూడాని. ఇక అందరికీ పంచిపెట్టిన తర్వాత ఈ మిగతా పువ్వులన్నీ కూడా నేను మాల కడుతూ కూర్చున్నాను అనమాట అండి. చామంతులు గులాబీలు కలిపి ఒక మాల కడుతున్నాను. అంటే ఇవి కొంచెం పెద్దగా లావుగా వస్తుంది దండ. బంతి పువ్వులు అవి మాల గుచ్చడానికి వస్తారండి బేబీ వాళ్ళు. నాకు మాల కట్టడం అంటే చాలా ఇష్టం. పెద్దగా ఉన్న ఈ చామంతులు, గులాబీలు ఇటువంటి మాలలు కడతాను. అట్లానే చిన్న కాడతోటి ఉన్న విరజాజి పూలు, మల్లెపూలు ఇటువంటి వాటిల్ని కూడా బాగా మాల కట్టడం వచ్చు అనమాట అండి. నాకు పువ్వులు మాల కట్టడం నా మేనత్త నేర్పించిందండి. మా వదిన వాళ్ళ అమ్మ నా మేనత్త, మా మేనత్తయ్య నేర్పించింది అనమాట అండి. ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటాను. పువ్వులు మాల కట్టేటప్పుడల్లా మా అత్తయ్య ఖచ్చితంగా గుర్తుకొస్తుంది అనమాట అండి. ఇలా కూడా పెద్దల్ని తలుచుకోవటం చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అంటే మనం మన పెద్దల నుంచి నేర్చుకున్నప్పుడు ఇది మా అమ్మమ్మ చెప్పింది, మా అత్తమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా అత్తయ్య నేర్పించింది, ఇలాగా మనం వాళ్ళని తలుచుకుంటూ ఉంటాం చూడండి. అది కూడా చాలా ఆనందాన్ని ఇస్తుందండి. మా మేనత్త వాళ్ళ ఇంట్లో పెద్ద ఖాళీ స్థలం ఉండేదన్నమాట అండి. అలానే వరుసగా పాకలు ఉండేవి. పాక అంటే తెలుసు కదా, తాటాకిల్లు, గది వసారా వంటిల్లు, అట్లాగా చాలా పోర్షన్స్ ఉండేవి అనమాట. అందులో అద్దెకు ఉండేవాళ్ళు ఈ పూలు మాలలు కట్టేవాళ్ళు అనమాట అండి మధ్యాహ్నం పూట.
అంటే ఇప్పుడు మార్కెట్‌లో మనకి షాపుల్లో మాలలు కొనుక్కుంటాం మనం. ఆ మాలలు ఎక్కడి నుంచి వస్తాయంటే, ఈ విడి పువ్వులు కొనుక్కున్న వాళ్ళు ఆహ్, లేడీస్‌కిచ్చి ఇంత అమౌంట్‌కి అని చెప్పి మాలలు కట్టిస్తారనమాట. అది ఒక కేజీ మల్లె పువ్వులు ఇచ్చారనుకోండి, మళ్ళీ మాలలు కట్టేసి ఆ కేజీ పువ్వుల్ని వాళ్ళకి అప్పచెప్పాలనమాట. కేజీ పువ్వులు కట్టినందుకు ఇంత డబ్బులు అట్లా ఉండేది. అలాగా ఆ అద్దెకున్న వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం నుంచి పూలమాలలు కట్టేవాళ్ళు. వాళ్ళ గది వసర వంటిల్లే కదా! చిన్న ఇల్లు అని మా అత్తయ్య వాళ్ళ ఇల్లేమో చాలా పెద్ద ఇల్లు అనమాట. అంటే పెద్ద హాల్ ఉండేది. ఒక నాలుగు చాపలు పరిచేది మా అత్తయ్య హాల్‌లో. ఇంకా మొత్తం ఆ పువ్వులన్నీ వాళ్ళు కట్టే పువ్వులన్నీ తెచ్చి అక్కడే వేసుకునేవాళ్ళు. అందరూ వచ్చి పువ్వులు కడుతూ కూర్చునేవాళ్ళు. నేనేమో స్కూల్ నుంచి రావటమే పరిగెత్తుకుంటూ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే ఈ పూలు మాలలు కట్టాలి అని చెప్పి. మనకి చిన్నప్పుడు వచ్చి రాక పువ్వులన్నీ తునిగిపోతూ ఉంటాయి కదా! అవేమో కట్ అయిపోతూ ఉండేవి. అప్పుడు మా మేనత్త నేను నేర్పిస్తానుండు అని చెప్పి చాక్లెట్ కాగితాలని పోగేసి, చాక్లెట్ బాక్సులు ఇదివరకు ఇనప బాక్సులు వచ్చాయి, మీకు గుర్తుందండి? ఆ ఇనప ఐరన్ బాక్సుల్లాగా వచ్చాయి కదా చాక్లెట్ బాక్సులు. అందులో ఈ కాగితాలన్నీ దాచి ఉంచి చాక్లెట్ కాగితాలు ఇలా కట్టాలి అని దారంతో ముందు నేర్పించింది అనమాట అండి. ఒక రెండు మూడు రోజుల తర్వాత నాకు పువ్వులు మాల కట్టడం వచ్చిందనుకోండి, అది వేరే విషయం. అలాగా పువ్వులు కట్టడం నేర్పించింది నాకు మా మేనత్త అనమాట అండి. ఇలా పువ్వులు కట్టినప్పుడల్లా సరే మా అత్తయ్యని తలుచుకోవటం కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మనం ఏదైనా సరే మన పెద్దల నుంచే నేర్చుకుంటామండి. మంచి మాట, మన ప్రవర్తన, లేకపోతే ఎదుటి వాళ్ళకి సాయం చేయటం, ఇటువంటివన్నీ కూడా పెద్దలు చేసేవే మన మీద ప్రభావాన్ని చూపించి మనం కూడా మనకు తెలియకుండానే అందులోనే నడుస్తూ ఉంటాం అనమాట అండి. అలాగే మా అత్తయ్య వాళ్ళందరికీ కూడాని హాల్లో పువ్వులు కట్టుకోండి అని, అంటే పువ్వులు కడితే అదంతా ఎంత చెత్త అయిపోతుందో తెలుసు కదండి. అయినా సరే అత్తయ్య మీకు వీలుగా లేదుగా ఇక్కడ కట్టుకోండి అని అనేది. అట్లానే వాళ్ళు పూలమాలలు కట్టేటప్పుడు వాళ్ళకి మంచినీళ్ళనో టీలనో ఎయ్యో ఒకటి వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ ఉండేదనమాట. నాకు ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది అనమాట, అసలు ఇట్లా ఎవరన్నా ఈ రోజుల్లో సాయం చేసేవాళ్ళు ఉంటారా అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా అండి చాలా హెల్పింగ్గా ఉంటారండి. మీకు తెలుసు కదా, వీడియోల్లో చూస్తూ ఉంటారు కదా. అందున దేవుడికి పువ్వులు మాల కట్టాలి అని అడిగితే చాలండి, చక్కగా మాల కట్టిస్తారు. ఏమండి, ఇది కూడా భక్తే అండి. మనం దేవుడి ఎదురుగుండా కూర్చుని పూజ చేసుకునేది మాత్రమే భక్తి అని అనుకుంటాము. కానీ భగవంతుడికి సంబంధించి ఏ పని చేసినా అదంతా కూడా భక్తే కదండి. ఇప్పుడు భగవంతుడిని తలుచుకుంటూ ఈ స్వామికి ఈ మాల వెయ్యాలి, ఇది ఇలా అలంకరించాలి, ఇవన్నీ కూడా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి కదా. ఆటోమేటిక్గా భగవంతుడి చుట్టూనే, దేవుడి చుట్టూనే మన ఆలోచనలన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలానే ఎవరు స్వామి కైంకర్యం చేయాలన్నా ఇది కూడా స్వామి కైంకర్యమే కదండి.
నేను నిజంగా పువ్వులు చూసుకున్నప్పుడల్లా నాకు తోమాల సేవే గుర్తుకొస్తుందండి. తిరుపతిలో స్వామికి తోమాల సేవ ఎంత బాగా చేస్తారు, ఎంత అందమైన మాలలు కడతారు అని చెప్పి ఇవన్నీ కూడా మనకి మైండ్లోకి వస్తూ ఉంటాయి కదా. ఇదంతా కూడా భక్తే అని అనుకుంటానండి నేను. మంచి పని, మంచి మాట, మంచి ప్రవర్తన ఇవన్నీ కూడా భగవంతునికి అర్పించే పుష్పాలు లాంటివండి. ఇలా ఏయో రకరకాలు మాట్లాడుకుంటూ దేవుడి మాటలు మాట్లాడుకుంటూ ఈ పువ్వులన్నీ కట్టేశామండి. విరజాజి పువ్వులన్నీ మాలలు కట్టారు. ఇగోండి అవన్నీ కూడా విగ్రహాలకి ఈ విధంగా మాలలన్నీ అలంకరించాను. లిల్లీ పువ్వులనేమో లిల్లీ పువ్వులు, గులాబీలు దండ గుచ్చారనమాట. ఒక్కొక్క లిల్లీ పువ్వుని వేసి దండ గుచ్చారు. వాటిల్ని ఎలా అలంకరించాలా అని చూస్తూ ఉన్నాను అనమాట అండి. ముఖ్యంగా ఈ విరజాజి పువ్వులు, లిల్లీ పువ్వులు నిలవ ఉండవండి. మనకి చామంతులు, గులాబీలు, బంతులు ఇవన్నీ కూడా నిలవ ఉంటాయి కాబట్టి ముందు ఈ పువ్వులతో అలంకారం చేసేసామన్నమాట. ఎంత బాగున్నదో చూడండి, అసలు పూజా మందిరం కళకళలాడిపోతూ ఉన్నది. ఇంకా లిల్లీ పువ్వులు ఉన్నాయి. ఎదర వేయటానికి వీలుగా ఒక స్టిక్ తీసుకుని ఆ స్టిక్కి ఈ లిల్లీ పువ్వుల దండల్ని వరుసగా ఇదిగోండి ఇలా కట్టేశాను. వాళ్ళు గుచ్చిన దండల్ని ఇలాగా గుచ్చి పూజా మందిరంలో ఈ స్టిక్ని పెడతాను అనమాట. అటు ఇటు షెల్ఫ్లు ఉన్నాయి కదండి, ఈ షెల్ఫ్ మించి ఈ షెల్ఫ్ మీదకి ఈ స్టిక్ పెడతాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత నిండుగా ఉన్నదో. అసలు ఉండాలే కానీ లిల్లీ పువ్వులతోటి ఇట్లా బోలెడన్ని స్టిక్స్ గుచ్చి యువతల వరకు పెడితే చాలా నిండుగా ఉండేది. ఇప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉన్నదిలేండి. పూజా మందిరం అలా కళకళలాడుతూ ఉంటే భలే ఆనందంగా ఉంటుందండి. అలానే మా పూజా మందిరం ఒక్కటే కాకుండా నేను పూలిచ్చిన ప్రతి ఒక్కరి పూజా మందిరం కళకళలాడిపోతూ ఉంటుంది అని ఆలోచిస్తేనే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మనం డైరెక్ట్గా చూడక్కర్లేదండి, ఊహించి కూడా మనం ఆనందం పొందేస్తూ ఉంటాం కదండి. ఇక బంతి పువ్వులకేమో మధ్యలో సీతాఫలం ఆకులు ఇచ్చాను మన పెరట్లోవే, అవి మడిచి వేశారు. చాలా అందంగా వచ్చిందండి మాల. ఈ బంతి పువ్వులు, చామంతులు, గులాబీల మాలలు మరుసటి రోజు అలంకరించడానికి ఇట్లా జాగ్రత్త చేసి ఉంచుకున్నానండి. అన్ని పువ్వులు కొనుక్కుని తలా కొంచెం పంచుకుని ఇంత ఆనందం పొందొచ్చు అని అనుభవపూర్వకంగా తెలుస్తుందండి. ఈ పువ్వులు కొనుక్కొచ్చినప్పుడల్లా కూడా చాలా చాలా ఆనందపడుతూ ఉంటాను. మీరు కూడా ఈ పువ్వుల్ని చూసి ఆనందించారు అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.